Praise the Lord. యోనా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం. ప్రభు, నా ఆపదలో నేను నీకు మొరపెట్టగా నీవు నా గోడు వింటివి. నేను పాతాళ లోకము నుండి నీకు కేకలు వేయగా నీవు నా వేడుకోలును అంగీకరించితివి. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన లేని జీవితం నాశనమైపోతుంది. ప్రార్థన లేని జీవితం పడిపోతుంది. ప్రార్థన లేని జీవితం నష్టాల్లోనికి తీసుకువెళ్తుంది. ప్రార్థన లేని జీవితం నిన్ను ఇదిగో కటకటాలు పాలు చేస్తుంది. కానీ ప్రియులారా, పడిపోయినటువంటి నీ జీవితాన్ని నిలబెట్టేది కూడా ప్రార్థనే అనే విషయాన్ని మర్చిపోవద్దు. బాధలలో నిండి ఉన్న నీ జీవితాన్ని ఇదిగో సంతోషములోనికి నడిపించేది కూడా ప్రార్థనే అనే విషయాన్ని మర్చిపోవద్దు. కాబట్టి నిరంతరం ప్రార్థన చేయండి, నిరంతరం ప్రార్థన చేయండి. ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ప్రార్థన మానేయొద్దు. ఇదిగో ఆనాడు యోనా పని అయిపోయిందనుకున్నారు అందరూ. కానీ ఆ సముద్రములో తిమింగలం కడుపులో నుండి ప్రార్థన చేశాడు యోనా. ఒడ్డున పడేశాడు దేవుడు. ఇక మా పని అయిపోయింది, జైల్లో మేము నాశనం అయిపోయామనుకున్నారు పౌలు శిలాసులు. ఆ జైల్లో ఉండి ప్రార్థన చేశారు, విడిపించాడు దేవుడు. ఇక దారి తప్పిపోయిన, నాశనం అయిపోయిన తన జీవితాన్ని నాశనం చేసుకున్న తన కొడుకు పని అయిపోయింది అనుకుంది మోనికమ్మ గారు. కానీ పట్టు విడవల అగస్టిన్ గారి కోసం ప్రార్థన చేస్తే గొప్ప పునీతుడయ్యాడు, గొప్ప దైవ సేవకుడయ్యాడు. ప్రియ బిడ్డలారా, మనం ప్రార్థన మానేస్తే నాశనం అయిపోతాం. ఆ నాశనం అయిపోయిన జీవితాన్ని బాగు చేయాలన్నా కూడా ప్రార్థనే చేయాలి. కాబట్టి ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంత ఇరుకులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా ప్రతిరోజు కూడా ప్రార్థన చేయి. ప్రార్థన మాత్రం మానేయొద్దు. తప్పకుండా జీవితంలో దేవుడు నీ ఎడల ఎలాంటి ప్రణాళిక కలిగి ఉన్నాడో ఆ ప్రణాళిక నెరవేరేంత వరకు దేవుడు నీ చేయి విడవకుండా ఉండాలంటే ప్రార్థన చేయాల్సిందే. కాబట్టి నిరంతరం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఈ చిన్న సందేశాన్ని ఆలకిస్తున్నటువంటి మనలను, మన కుటుంబాలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.